భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మేయర్ పొట్లూరి స్రవంతి తెలిపారు. అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని నగరపాలక సంస్థ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ జాతీయ నాయకులలో అంబేద్కర్ మహోన్నతమైన వ్యక్తిగా నిలిచి పేద, బడుగు, బలహీనులకు రాజ్యాంగ పరంగా అనేక చట్టాల రూపకల్పనతో వారి అభ్యున్నతికి కృషి చేశారని వివరించారు. భారతదేశంలో బడుగు బలహీన వర్గాల ఆనాటి దుస్థితిని గమనించిన అంబేద్కర్ వారి అభ్యున్నతికి రాజ్యాంగంలో ఎన్నో ప్రత్యేక హక్కులను కల్పించారన్నారు. కుల మతాలకు అతీతంగా అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగం వల్లే భారతదేశం నేటికి ఐక్యంగా నిలబడగలిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కమిషనర్ నందన్, నగరపాలక సంస్థ మేనేజర్ ఇనాయతుల్లా, అన్ని విభాగాల ఉన్నతాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా నగరపాలక సంస్థలో వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అడిషనల్ కమిషనర్ ఓబులేష్ నందన్ గారితో, అదే కాకుండా మా అధికారులు అందరితో కలిసి ఈ ప్రాంతంలో జరుపుకోవడం అన్నది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే, మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇలా నిలబడుకొని మాట్లాడగలుగుతున్నామంటే ఆ మహనీయుడు పుణ్యమేను. బలహీన వర్గాల, అనరాని వర్గాల అభ్యున్నత కోసం నాటి రోజుల్లోనే ఆయన రాసినటువంటి రాజ్యాంగ హక్కుల్లో మహిళల సమాన ఆస్తి హక్కు, మహిళలకు వెటర్నటీ లీవులు ఇవ్వాలని కానీ, ఒక వర్గానికి ఒక జాతికి కాకుండా అందరికీ సమానంగా ఉండాలని ఒక ఆలోచనతోటి ఈ దేశ కీర్తిని, చరిత్రను పెంచే విధంగా ఆనాడు ఆయన రాజ్యాంగాన్ని రచించి ఈ దేశానికి అందించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇప్పుడున్నటువంటి యువత అందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మార్గంలో వారి స్ఫూర్తితోటి పయనించాలని, ఇప్పుడున్నటువంటి యువత అందరి మీద కూడా ఆ బాధ్యత ఉందని తెలియచేసుకుంటూ మరొకసారి వారి వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ, మనమందరం కూడా వారి ఆశయాలను సాధించిన రోజే వారికి అసలైన ఘన నివాళులు అర్పించినట్టని తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో గౌరవ మేయర్ స్రవంతి గారి ఆధ్వర్యంలో ఇక్కడ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతిని జరుపుకోవడం జరిగింది. మనందరికీ తెలిసిన విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ 1956 డిసెంబర్ 6న పరమపదించారు. వారు ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే అగ్రగణ్య మేధావి అని చెప్పి ప్రపంచ దేశాలు కీర్తించాయి. వారు చేసినటువంటి సేవల్లో ముఖ్యంగా మన గౌరవ మేయర్ గారు చెప్పినట్లుగా వారు కేవలం ఒక జాతి కోసమో ఒక వర్గం కోసమో కాకుండా ప్రపంచ మానవాళి కోసం అనేక రకాల చట్టాలు కానివ్వండి, హక్కులను కానివ్వండి కల్పించారు. అటువంటి గొప్ప మానవతావాది మన భారతదేశంలో పుట్టడం మనందరికీ కూడా గర్వకారణమని తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్క ఉద్యోగి కూడా తమ విధి నిర్వహణలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క త్యాగాన్ని, వారి యొక్క త్యాగాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనందరం కూడా విధి నిర్వహణలో ఈ కార్పొరేషన్ యొక్క అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.